శాకంబరి అవతారంలో అమ్మవారిని చూస్తుంటే అయితే రెండు కళ్ళు సరిపోవడం లేదండి. ఇంకా అమ్మవారి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నానండి. మరి నాతో పాటుగా వచ్చేయండి. ఇంట్లో పూజ అంతా అయితే ఇలా చేసేసుకున్నానండి. ఇంట్లో పూజ చేసుకొని అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దాము అని బయలుదేరి అయితే వచ్చేసానండి. ఇంకా పనిలో పనిగా తులసికోట ముందు వెలిగించిన దీపం కూడా చూసాను. ఇంకా అంతలోకే మా అబ్బాయి అయితే కొబ్బరికాయ పళ్ళు అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళాడు. ఇంకా వాడు వచ్చేసాడండి. రాగానే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా అమ్మవారి దగ్గర వెళ్ళిన తర్వాత వెంటనే పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అన్నీ వేసి అమ్మని మనసులో చక్కగా స్మరించుకున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లేనండి. ముగ్గు ముగ్గురమ్మల తల్లి మూలపుటమ్మ అని అయితే అంటారండి. చక్కగా ఇంత కలశాల దగ్గర అయితే డెకరేట్ చూసారా, అష్టదళ పద్మం వేసి బియ్యంలో కలర్లు కలర్లు వేసి ఇంకా బియ్యంతో అయితే చక్కగా ముగ్గు అయితే వేశారండి. ఇంకా ఈ అమ్మాయి అయితే దీక్ష తీసుకుంటుందండి. ఇంకా అంతలోపు మా దర్శనం కంప్లీట్ చేసుకుని సీటబుల్ మెమరీస్ కూడా కలెక్ట్ చేసుకున్నామండి. ఇంకా చుట్టూ ఆలయం చుట్టూ ప్రాంగణం అంతా అయితే ఇలా ఉందండి. ఇంకా హనుమాన్ టెంపుల్ వెనక వైపు అయితే పెట్టారండి. చాలా విశాలంగా చాలా బాగుందండి. ఇంకా రోజు రోజు జరిగే ప్రోగ్రామ్ గురించి అయితే ఈ పక్కనైతే రాసి ఉంచారండి. రోజు ఈ రోజు ఏం పూజ, రేపు ఏం పూజ అన్నట్టుగా ఇంకా వివరాలు అయితే రాసి పెట్టి ఉంచారు. ఇంకా ఆ పక్కనైతే దాతలు ఏ ఏ దాతలు ఏమేమి సమర్పించారు అన్నదైతే ఆ వైపునైతే రాసి ఉంచారండి. ఇంకా నేనైతే ప్రశాంతంగా కూర్చుకుని ఓం దుమ్ దుర్గాయ నమః అని అయితే అనుకున్నానండి. ఆ దీక్ష తీసుకున్న అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ అయితే వస్తున్నారండి. మనకు ఇదివరకే వినాయక మండపంలో పరిచయమేనండి. ఇంకా చక్కగా ఇలా టెంపుల్ ముందైతే గడప కూడా వేశారండి. మట్టి గడప కూడా వేశారు. ఇంకా అమ్మవారి దగ్గరనైతే నాకు తోచినంత అయితే దక్షిణ తాంబూలాలు అయితే సమర్పించుకున్నానండి. మరి ఇలా ఉందండి. ఇంకా మరి దుర్గామాత టెంపుల్ వద్ద అయితే ఇంకా ఈ రోజు అమ్మవారి అవతారం అయితే సరస్వతి అవతారం అని అయితే చెప్తారండి. ఇంకా ఆ వైపునైతే దాతల పేర్లన్నీ రాసి ఉంచారండి. ఇంకా ఎవరెవరి పేరు. హలో అండి, ఎంగిలి పూల బతుకమ్మ రోజు మిగిలిపోయిన బతుకమ్మ అయితే మళ్ళీ పెడతానని చెప్పాను కదండి. ఇంకా రెండో పార్ట్ అయితే ఇప్పుడు పెట్టేస్తున్నానండి. ఇంకా బతుకమ్మలు పంపిన తర్వాత ఎవరింటికి వాళ్ళము వచ్చేటప్పుడైతే మా హడావిడి ఇంకా మీరే చూసేయండి. ఇలా బతుకమ్మ చాలాసేపటి వరకు అయితే చక్కగా ఆడుకొని గ్రూప్ పిక్స్ దిగి సీటబుల్ మెమరీస్ అన్నీ కలెక్ట్ చేసుకొని ఇంకా రేపటికి సరిపడా ఆనందాన్ని మూట కట్టుకొని అయితే ఎవరింటికి వాళ్ళమైతే బయలుదేరామండి. మరి ఇంకా మేము బతుకమ్మ ఎలా ఆడామో ఇంకా చూసుకుంటూ నేను వాడే పాటలన్నీ వినేయండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా మా అమ్మ అయితే ఎప్పుడు పాడే పాట అండి ఇది. అమ్మ నేను చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడు ఈ పాటే పాడేదండి. ఆ పాట అయితే పాడి వినిపిద్దామని అయితే అనుకుంటున్నాను.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, అయ్యయ్య ఓ రామ ఉయ్యాలో అయ్య బ్రహ్మదేవ ఉయ్యాలో, అయ్యయ్య ఓ రామ ఉయ్యాలో అయ్య బ్రహ్మదేవ ఉయ్యాలో, హరి అన్న శబ్దము ఉయ్యాలో వీణే దశరథ ఉయ్యాలో, హరి అన్న శబ్దము ఉయ్యాలో వీణే దశరథ ఉయ్యాలో, బుడబుడా చెంబేసి ఉయ్యాలో జల జల ముంచె ఉయ్యాలో, బుడబుడా చెంబేసి ఉయ్యాలో జల జల ముంచె ఉయ్యాలో, హరి అన్న సిరి అన్న ఉయ్యాలో అయ్య బ్రహ్మదేవ ఉయ్యాలో, హరి అన్న సిరి అన్న ఉయ్యాలో అయ్య బ్రహ్మదేవ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో. ఇలా ఉంటుందండి. ఇది ఒక కథ, వేటగాని కథ అన్నట్టుగా అయితే ఇంకా మా అమ్మ మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఊరికే చెప్పేదండి. ఇంకా అడవికి వెళ్ళి వే వేటాడుతూ ఉంటే దాహం వేసి ఇంకా వాటర్ తాగుదాము అని చెప్పి ఇంకా అక్కడ ఉన్న చెరువు దగ్గరికి వెళ్ళి వాటరు తీసుకోవడానికి అన్నట్టుగా నీళ్ళల్లో చెంబు వేసి ముంచేసరికి శబ్దం వినబడి ఇంకా అటువైపుగా ఏదైనా జంతువు వచ్చిందేమో అన్నట్టుగా అనుకొని బాణం వేశాడట. ఇంకా బాణం తాకిడికి అతను ఇంకా హరి అని శబ్దం చేస్తూ ఇంకా కుప్పకూలి పడిపోతాడు అన్నట్టుగా ఇంకా అలా ఉంటుంది కథ అని అయితే నేను చిన్నగా ఉన్నప్పుడైతే నాకు చెప్పేదండి. ఇంకా అదైతే నాకు చాలా వంటబట్టిందండి. ఆ కథ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా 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 కథ బాగానే ఉంటుంది కానీ ఇంకా నాకైతే ఇంతవరకే తెలుసండి. ఇంకా మరి ఇంకొక పాట అయితే పాడుకుందామండి. తీరైన బతుకమ్మ ఉయ్యాలో పువ్వులే తెచ్చిరి ఉయ్యాలో, తీరైన బతుకమ్మ ఉయ్యాలో పువ్వులే తెచ్చిరి ఉయ్యాలో, వారిద్దరత్తురా ఉయ్యాలో వీరిద్దరత్తురా ఉయ్యాలో, వారిద్దరత్తురా ఉయ్యాలో వీరిద్దరత్తురా ఉయ్యాలో, సంవత్సరానికి ఉయ్యాలో ఒక్కసారి తల్లి ఉయ్యాలో, సంవత్సరానికి ఉయ్యాలో ఒక్కసారి తల్లి ఉయ్యాలో, తంగేడు పూలనే ఉయ్యాలో రాశిగా తెచ్చిరి ఉయ్యాలో, తంగేడు పూలనే ఉయ్యాలో రాశిగా తెచ్చిరి ఉయ్యాలో, పోయిరా బతుకమ్మ ఉయ్యాలో మళ్ళీ ఏడాదికి ఉయ్యాలో, పోయిరా బతుకమ్మ ఉయ్యాలో మళ్ళీ ఏడాదికి ఉయ్యాలో, మళ్ళీ రా బతుకమ్మ ఉయ్యాలో మళ్ళీ రావమ్మ ఉయ్యాలో, మళ్ళీ రా బతుకమ్మ ఉయ్యాలో మళ్ళీ రావమ్మ ఉయ్యాలో, మళ్ళీ రా బతుకమ్మ ఉయ్యాలో మళ్ళీ రావమ్మ ఉయ్యాలో. ఇలా చక్కగా బతుకమ్మలు ఆడుకొని ఆడి పాడి సంవత్సరం అంతా ఆడిన తర్వాత ఇంకా సంవత్సరం వచ్చిన తర్వాత ఆడి తొమ్మిది రోజులు బతుకమ్మ పండుగ ఆడుకున్న తర్వాత ఇంకా బతుకమ్మను సాగనంపేటప్పుడు కూడా చాలా రకాల పాటలే ఉంటాయండి. ఇంకా పోతే పోతుంది కానీ మళ్ళీ తొందరగానే రావాలి అన్నట్టుగా మళ్ళీ అటు సాగనంపుతూ మళ్ళీ వెంటనే రావాలి అన్నట్టుగా అయితే పాడతారండి పాటలు అయితే. ఇంకా బతుకమ్మలు పట్టుకొని పోయేటప్పుడు కూడా ఇంకా మా అత్తమ్మ వాళ్ళు మా అత్తమ్మ వాళ్ళు మా అమ్మ కూడా వాడేదండి చిన్నప్పుడైతే. ఇంకా ఆట చిలకాల అలా పాట చిలకాల అలా కందమ్మ గడ్డలు అనుకుంటా ఇట్లా పాట అయితే ఉంటుందండి. ఇంకా ఆ పాట నాకైతే అంతవరకే వచ్చండి. ఇలా చక్కగా రకరకాల పాటలతోని రకరకాల పువ్వులతోని ఇంకా బతుకమ్మని స్టార్టింగ్ రోజు ఎంగిలి పూల బతుకమ్మ రోజు మొదలు పెట్టిందంటే ఇంకా సద్దుల బతుకమ్మ వరకు ఇంకా వెనకటి పెద్దవాళ్ళు అయితే అట్లా రోజు పెరిగినా కొద్దీ ఒక్కొక్క అంతరం పేర్చేవాళ్ళటండి ఎక్కువగా. ఎంగిలి ఎంగిలి పూల బతుకమ్మ రోజు ఒక్క వరుసతో పేరిస్తే రెండో బతుకమ్మ రోజు రెండు వరుసలతోని, మూడో బతుకమ్మ రోజు మూడు వరుసలతోని, ఇలా రోజు పెరిగిన కొద్దీ వరుసలు పెంచుతూ చాలా పెద్ద పెద్ద బతుకమ్మలు చేసేవాళ్ళండి. ఇంకా అందులోకి వాడే పువ్వులు కూడా చక్కగా తంగేడు, గునుగు, సీతమ్మ కుచ్చులు అని, ఇంకా రామబాణం పువ్వులు అని, ఇంకా టేకు పూలను కూడా చక్కని రంగులు అద్దేవాళ్ళండి. కలర్ కలర్ల రంగులు అద్ది ఆ టేకు పువ్వును ఇట్లా పేరించడం వల్ల రకరకాల పువ్వులు పెట్టినట్టుగా రంగు రంగుల్లో కనిపించేదండి బతుకమ్మ. చూడడానికైతే చాలా లుకింగ్ అయితే వచ్చేదండి. ఎన్ని పెట్టినా కానీ అడుగులో చివరన కొంచెమైనా తంగేడు పువ్వు అయితే వేయాలండి. తంగేడు పువ్వు లేనిదే బతుకమ్మ అయితే ఉండదండి. తంగేడు పువ్వులు దొరకని వాళ్ళు కనీసం తంగేడు ఆకులైనా ఉట్టాకులైనా పేరుస్తారు. ఇంకా మనం బతుకమ్మ పేరించేటప్పుడు అయితే గుమ్మడి ఆకులు కానీ బీరాకులు కానీ వేసి ఇంకా బతుకమ్మను పేర్చిన తర్వాత ఇంకా అందులో చిక్కుడు ఆకుల్లో గౌరమ్మను పెట్టి ఇంకా మనం చేసుకున్న సద్దుల బతుకమ్మ నైవేద్యాలు అయితే పెట్టి ఇంకా చక్కగా అగరబత్తీలు అంతా సువాసన భరితమైనటువంటి అన్నీ ఇంకా బతుకమ్మకి పెట్టి ఇంకా తీసుకొని వెళ్తారండి. ఇంకా చక్కగా చీకటి పడుతున్న కొద్దీ పిండి దీపాలు కూడా పెడతారు బతుకమ్మ మధ్యలో, క్యాండిల్లు కూడా పెట్టుకొస్తారు. ఇంకా చక్కగా వెలుతురులో బతుకమ్మలు పోతూ ఉంటాయి. అయితే ఒక పూల పండుగలా పూల జాతరలా కనబడుతుందండి. ఇంకా అవన్నీ మనం చెరువులలో కాలువలలో వేసిన తర్వాత వాటన్నింటినీ పంట పొలాల్లోకి విడవడం వల్ల కూడా మనకి ఎరువులాగా తయారవుతుంది అంటారండి. రకరకాల పూలతో చేసిన బతుకమ్మలు కూడా అలా చక్కగా మళ్ళీ పొలాల్లోకి వదులుతారు. ఇంకా అవన్నీ కూడా మరి నాకు వచ్చిన పాటలు అయితే మీతో షేర్ చేసుకున్నానండి. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి. మేము చిన్నగా ఉన్నప్పుడైతే సరదా సరదాగా ఇలా పాడుకునే వాళ్ళమండి. ఇంకా ఆ సరదా మూమెంట్ని అయితే మీతో షేర్ చేస్తానండి.
ఒక్క బిందెలు నీళ్ళెచ్చి సందన్నో సరిగన్నో, రెండు బిందెలు నీళ్ళెచ్చి సందన్నో సరిగన్నో, మూడు బిందెలు నీళ్ళెచ్చి సందన్నో సరిగన్నో, నాలుగు బిందెలు నీళ్ళెచ్చి సందన్నో సరిగన్నో, ఐదు బిందెలు నీళ్ళెచ్చి సందన్నో సరిగన్నో, ఆరు బిందెలు నీళ్ళెచ్చి సందన్నో సరిగన్నో, ఏడు బిందెలు నీళ్ళెచ్చి సందన్నో సరిగన్నో, ఎనిమిది బిందెల నీళ్ళు తెచ్చి సందన్నో సరిగన్నో, తొమ్మిది బిందెల నీళ్ళు తెచ్చి సందన్నో సరిగన్నో, పది బిందెల నీళ్ళు తెచ్చి సందన్నో సరిగన్నో. ఇలా చక్కగా పది వచ్చేలాగా లెక్క పెట్టుకొని పాడుకునే వాళ్ళమండి చిన్నప్పుడైతే. అలా మ్యాథ్స్ వచ్చినట్టు కూడా ఉంటుంది.